BS ABN వార్తలకి స్వాగతం. వెంకట శివుడు ఆరోపించిన ఆరోపణల్లో ఎలాంటి నిజం లేదు అని, అసత్య ఆరోపణలు చేస్తే అతనిని క్షమించేదే లేదు అని హెచ్చరించారు. వెంకట శివుడు ఆరోపణపై ఆటో సంఘం vice president Lakshmaiah Venkateswarlu, P Venkateswarlu car స్పందిస్తూ అతడు ఏఐటియుసి సభ్యుడు కాదు అని, గతంలోనే అతను ఆటో సభ్యుల దగ్గర డబ్బులు సభ్యత్వాలు వసూలు చేసుకుని సొంతంగా వాడుకోవడం వలన అతనిని డబ్బుల విషయంలో నిలదీస్తే నేను పని చేయలేను అని ఊరికిపోయి పొలం పనులు చేసుకుంటూ ఉండేవాడు. అతనిని అతని సమక్షంలో నూతన auto union body union bylaw union ప్రకారం ఎన్నుకోబడింది అని ఏఐవైఎఫ్ ఆటో యూనియన్ పేరుతో వేరుకుంపటి పెట్టుకుని నడుపుతున్నాడు. అతను పెట్టుకున్న ఏఐవైఎఫ్ ఏమాత్రం కార్మికులకు సంబంధించిన సంస్థ కాదు అని, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా వ్యవహరించడం సరికాదు అని అతనిని జిల్లా ఏఐటీసీ కమిటీ ఏఐటీయూసీ నుండి బహిష్కరించడం జరిగింది. అతనిని ఆరోపణలపై స్పందిస్తూ నాగిరెడ్డి మీద చేసిన ఆరోపణలు సరికాదు అని, ఇక్కడ ఏఐటియుసి అనుబంధ సంఘాలు ఎవరికి వారే బ్యాంకులలో జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసి వాటి ద్వారానే లావాదేవీలు జరపడం జరుగుతుంది. అంతే తప్ప లావాదేవీలలో నాగిరెడ్డికి ఎలాంటి సంబంధం ఉండదు. అది తెలియకుండా మీడియా చేతిలో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు పిచ్చి రాతలు పిచ్చి వాగులు వాగితే క్షమించేదే లేదని సందర్భంగా హెచ్చరించారు.
ఈ యూనియన్లో 40 సంవత్సరాలు సర్వీస్ ఉంది. ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి సంఘ విద్రోహ శక్తులు ఎప్పుడు కూడా యూనియన్ మీద ఆరోపణలు చేయడం కానీ ఇలా జరగలేదు. ఇక్కడ ఉన్న యూనియన్ లీడర్షిప్ మొదటి నుండి కూడా అవినీతి ఎట్లాంటిది కూడా తెలియదు. కార్మికుల శ్రేయస్సు కోసమే పోరాటం చేసి రెండు రెండు ప్రాణాలు కూడా భాస్కర్ పిల్లి రామిరెడ్డి గారిని కూడా అసువులు బాశారు, ఆమరణ నిరాహార చేసి. అలాంటి చరిత్ర గల యూనియన్కు నాగిరెడ్డి గారు నాయకత్వం వహిస్తున్నారు. జనార్దన్ రావు గారి తర్వాత నాయకత్వం వహిస్తున్నారు. ఇప్పుడు వరకు కూడా ఇలాంటి సమస్యలు ఇప్పుడు రాలేదు. ఒక ఆటో యూనియన్ వెంకట శివుడు అనే వ్యక్తి ఇదివరకు సిఐటి యూనియన్లో ఉండి అక్కడ లేనిపోని పనులు చేస్తే తర్వాత ఏదో అనుకూలంగా వచ్చి మన దగ్గర ఉంటాను చేస్తానని చెప్పి యూనియన్ దగ్గర తీసి అతన్ని ప్రెసిడెంట్గా చేసి యూనియన్ ఆర్గనైజ్ చేయమంటే అతని లేనిపోని పనులన్నీ చేస్తూ అందులో ఒక గ్రూప్గా చీల్చి ఆ ఒక యూనియన్ స్థాపించడం, ఏఐవైఎఫ్ అని ఒక యూనియన్ పెట్టడం. ఏఐవైఎఫ్ అంటే యూత్ ఫెడరేషన్ ఆర్గనైజేషన్. అది ట్రేడ్ యూనియన్ హక్కులు IT act వర్తించదు. ఇక్కడ ఉన్న లీగల్గా పోతే వాళ్ళు జైలు కూడా పోవాల్సి వస్తుంది. కాబట్టి మా యూనియన్ లీడర్స్ జిల్లా వాళ్ళు, స్టేట్ వాళ్ళు సరే ఏదో ఇంకా వాళ్ళు సరిదిద్దుకుంటారని చెప్పి ఇంతవరకు కూడా వేచి చూస్తే లేనిపోని ఆరోపణలు చేసి కాబట్టి నాగిరెడ్డి గారి మీద రాక్స్ మీద ఆర్చి పైపులు అని అట్లాంటి ఆరోపణలు చేయడం అతనికి మంచిది కాదు. అతని చదువులు రామయ్య గారు ఇక్కడ పార్టీ సెక్రటరీగా మనకి ఎనలేని సేవ చేశారు. వారి పేరు మీద 40 ప్లాట్లు మనం మన ఏఐటీయూసీ యూనియన్ తరఫున వేసి వీళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. అందులో అతనికి కూడా ఒక ప్లాట్ ఇచ్చాం. శ్రీశైలంలో ఉంటున్నాడు. ఇక్కడ ఇల్లు కట్టుకొని అద్దె కూడా ఇచ్చుకొని తిరుగుతూ ఉన్నాడు. అలాంటి ఆరోపణలు చేయడం అది కరెక్ట్ కాదు. అతని వెనక ఎవరున్నాడో, ఎవరు ఏం సపోర్ట్ చేస్తున్నాడో వాళ్ళు అంత సూచేంత వరకు కూడా ఏఐటీయూసీ వదిలిపెట్టదు. ఇది లీగల్గా కానీ రాజకీయంగా కానీ ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది 40 సంవత్సరాల చరిత్ర గల ఏఐటీయూసీ సిపిఐ పార్టీ శ్రీశైలం ప్రాజెక్టులో ఏ ఒక్కడికి తల వంచేది కాదు. ఇది మాత్రం గమనించాలి. దీన్ని ఖచ్చితంగా పనిష్మెంట్ తప్పకుండా జరగాల్సిందే. అది జరగకపోతే లీగల్గా అతని మీద యాక్షన్ తీసుకోవాలి. దానికి మాత్రం అది జరిగేంత వరకు కూడా ఈ పోరాటాన్ని ఆపము. వారు పోలీసు వారు కూడా దాన్ని ఎంక్వైరీ చేసి దానికి సక్రమైన న్యాయం చేయాలి. లేదంటే కలెక్టర్ గారికి కూడా మేము విన్నవిస్తాము. కలెక్టర్ గారికి, ఎస్పీ గారి దగ్గరికి కూడా వెళ్ళడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. పార్టీ యూనియన్ ఖచ్చితంగా దీని మీద నిర్ణయం తీసుకోవాల్సింది. దాని అంతు తేల్చేంత వరకు మాత్రం వదలమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి
నా పేరు పులిరాజు, సిపిఐ శ్రీశైలం ప్రాజెక్టు మండల కార్యదర్శిని. అలాగే భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికుల సంఘానికి కూడా కార్యదర్శిని. మరియు నిన్నటి రోజు మీడియాలో వచ్చినటువంటి కొన్ని అసహ్యంగా ఉన్న కార్యక్రమాలు, కాబట్టి మాటలు కూడా చాలా చూసాము. చేసాము. నాగశివుడని ఆయన ఆదిత్య 369 ఏదో ఛానల్ పెట్టుకొని చెప్పుకుంటూ వచ్చారు. కానీ అది ఏమాత్రం కూడా ఆయన చెప్పిన దాంట్లో ఏమాత్రం నిజాలు కూడా లేవు. ఈరోజు భవన నిర్మాణ రంగంలో వాళ్ళు సహకారంతో ఆర్చి తీసుకొచ్చి బిగించాము, ఉచితంగా వచ్చింది, ఉచితంగా చేశారు. దానికి ఒక 21,000 రూపాయలు నాగిరెడ్డి గారు తీసుకున్నారని చెప్పడం అది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే దాంట్లో ఆ ఆర్చి డొనేట్ చేయడంలో కూడా దాని కీలకమైన పాత్ర వహించి నేనే స్వయంగా ఆ యజమాని దగ్గర నుంచి తీసుకొచ్చిన వాళ్ళలో నేను ఒకడిని. దానికి అయిన నిర్మాణ ఖర్చులు 21,000 రూపాయలు అంటే ఏ విధంగా అంటే అనేది కూడా చెప్తున్నాను చూడండి. దానికి ఆ ఆర్చి పెద్దగా ఉంటే కట్ చేసి ఫ్యాబ్రికేషన్ చేసి దాన్ని వెల్డింగ్ చేసి దానికి రేకు సీటు కొద్దిగా తక్కువ అయితే కూడా దానికి అన్నిటికి సంబంధించింది. ఆ వెల్డింగ్ సంబంధించిన వెల్డర్లకి ఛార్జీ మరియు ఆ పెయింటింగు, దానికి ఫౌండేషన్ వేసిన దానికి పిల్లర్స్ కూడా పెడస్టల్ కూడా ఇవన్నీ ఖర్చులు కలిపి 21,000 రూపాయలు అయినాయి. దాంట్లో కూడా చాలక ఇంకా 2,000 రూపాయలు 3,000 రూపాయలు మా భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులు కూడా ఉచితంగా పిల్లర్లో పనిచేసి పెట్టారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రకంగా చెప్పడం ఏమాత్రం కరెక్ట్ కాదని చెప్తున్నాను. ఎందుకంటే ఆ సదుల రామయ్య కాలనీలో అతను కూడా నివాసం ఉండటానికి కూడా స్థలం కూడా ఇచ్చాం. మరి అసలు ఏఐటీసీ తరఫున.